హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ముక్కులో పెరిగినటువంటి కండను మెల్లిమెల్లిగా కరిగించే ఒక వాసన చూసే చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు చూస్తున్నటువంటి ఇవన్నీ కూడా నీలగిరి చెట్లు, యూకలిప్టస్ అని పిలుస్తారు. ఇలా మీకు దగ్గరలో కనుక ఇలా ఈ నీలగిరి చెట్లు కనుక కనిపిస్తే వాటి దగ్గరికి వెళ్ళి రోజు కూడా మీరు ఒక 2 ముదిరిన ఆకులను తెంపి బాగా నలిపి వాటి యొక్క వాసనను చూస్తూ ఉన్నారంటే మెల్లిమెల్లిగా ముక్కులో ఉన్నటువంటి ఆ కండ కరిగిపోవడం జరుగుతుంది. అంటే ఈ నసల్ పాలిప్స్ అనేటివి కరిగిపోవడం జరుగుతుంది. ఒకసారి చూపిస్తాను చూడండి ఏ విధంగా యూజ్ చేయాలి అనేది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఈ విధంగా ఈ నీలగిరి చెట్టు యొక్క ఆకులు 2 తెంపి బాగా నలపండి. ఈ విధంగా నలిపాక దీన్ని ఇలా ముక్కు దగ్గర పెట్టుకొని ఆ యొక్క వాసనను చూస్తూ ఉండండి. ఇలా మీరు రోజు ఒక 3 పూటలు అంటే 3 సార్లు ఈ ఆకుల వాసనను చూస్తూ ఉన్నట్లయితే ఆ ముక్కులో పెరిగినటువంటి నసల్ పాలిప్ ఏదైతే ఉందో అది మెల్లిమెల్లిగా కరిగిపోవడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.